హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఈస్ట్ ఫేసింగ్ ఇంటికి ప్లాన్ చేసుకుందాం. త్రిబుల్ బెడ్రూమ్ 30 ఇంటూ 60, 200 స్క్వేర్ యార్డ్స్లో ఈస్ట్ ఫేస్ ఇల్లు త్రిబుల్ బెడ్రూమ్ ఎలా చేసుకోవాలి అనేది మీకు క్లియర్గా నేను ప్లాన్ చెప్తా. ఇప్పుడు వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ ముందుకెళ్తుంటుంది వీడియో, నలుగురు తెలిస్తే మంచిదే కదా. ఇది ఈస్ట్ సైడ్ రోడ్ అండి.
ఓకే, ఇది త్రిబుల్ బెడ్రూమ్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్, ఇంకో బెడ్రూమ్, 3 బెడ్రూమ్స్. ఇది కిచెన్, పూజ రూము, వెయిటింగ్ హాల్, హాలు. ఏవోతే వీటి కొలతలు మొత్తం మీకు చెప్తా. ఇట్లా ఉత్తర దక్షిణం 30 ఫీట్లు, తూర్పు పడమట 60 ఫీట్లు. మనం పడమట వైపు ఒక 2 ఫీట్ల గల్లీ తీసుకుందాం. దక్షిణం వైపు 2 ఫీట్ల గల్లీ తీసుకుందాం. ఉత్తరం వైపు 4 ఫీట్లు తీసుకుందాం. ఇవి నేను చెప్పేటి లోపల లోపల కొలతలు ఇవి. ఇప్పుడు మనం చూసుకుంటే 1, 2, ఇవి 9 ఇంచులు వాల్స్ వస్తాయి, ఫీటున్నర. ఈ కంపౌండ్ వాల్ 4 ఇంచులు, ఈ కంపౌండ్ వాల్ 4 ఇంచులు, ఈ కంపౌండ్ వాల్ 4 ఇంచులు. ఇవి ఒక ఫీటు, 2.5 ఫీట్లు. ఇది మనం 30 ఫీట్లు కదా, 30 ఫీట్లలో 2.5 ఫీట్లు గోడల కొలతలు పోతాయి. అప్పుడు మనకి ఇంకా 27.5 ఫీట్లు ఉంటుంది. 27.5 ఫీట్లలో 2 ఫీట్లు దక్షిణం వైపు కంపౌండ్ వాళ్ళు స్థలం, మన ఉత్తరం వైపు 4 ఫీట్ల స్థలం, 6 ఫీట్లు పోతే మనకు లోపల లోపల 21.5 ఫీట్లు స్థలం ఉంటుంది.
ఉత్తర దక్షిణము 13 ఫీట్లు తీసుకుందాం. సారీ, తూర్పు పరమట 12 ఫీట్లు, ఉత్తర దక్షిణం 13 ఫీట్లు. అయితే దీంట్లో మనకి బాత్రూమ్ వచ్చేసి 4 ఫీట్లు ఇంటూ 6 ఫీట్లు తీసుకుంటాం. ఇట్లా ఉత్తర దక్షిణంలో 4 ఫీట్లు, తూర్పు పరమటలో 6 ఫీట్లు. అయితే 13లో 4 పోతే 9 ఫీట్లు ఉంటుంది మనకు. 9, 12 ఫీట్లు తూర్పు పరమట, 9 ఫీట్లు ఉత్తర దక్షిణం. అయితే మనకు బెడ్స్ వచ్చేసి 6.5 ఫీటు, 7, 2.5 ఫీట్లు గ్యాప్ ఉంటుంది. 12 ఫీట్లలో అంటే ఒక 5 ఫీట్లు బెడ్ పోయినా ఒక ఇటు సెల్ఫ్లు వచ్చేసి ఇటు సెల్ఫ్లు తీసుకుంటారు కదా, సెల్ఫ్లు ఒక ఇటు ఒక ఫీటున్నర, ఒక ఫీటు మందు ఫీటున్నర తీసుకున్నారంటే 1.5, 5 బెడ్డు, 6.5, 6.5 పోతే ఇంకా 5.5 ఫీట్లు ఉంటుంది. 5 ఫీట్లు అనుకోండి, ఇటు సైడ్ నడవడానికి 2.5 ఫీట్లు ఉంటుంది, ఇటు 2.5 ఫీట్లు ఉంటుంది. అప్పుడు మనకు బెడ్రూమ్ విశాలంగా ఉంటుంది. డోరు బాత్రూమ్ ఇట్లా తీసుకోండి, తూర్పు పరమటకి తీసుకుంటే ఈ డోరు ఈ డోరు ఉంటుంది, ఈ బెడ్లలోకి డోరు పడకుండా ఉంటుంది. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకు 8.5 ఫీట్లు ఉత్తర దక్షిణం ఉంటుంది, సేమ్ 12 ఫీట్లు తూర్పు పరమటకు ఉంటుంది. దీంట్లో సేమ్ 3.5 ఫీట్లు బాత్రూమ్ తీసుకోండి, ఒక 5.5 ఫీట్లు పొడవుతోటి మీకు 12 ఫీట్లలో 3.5 ఫీట్లు ఈ గోడ ఒకటి, 4 ఫీట్లు పోతే 8 ఫీట్లు ఉంటుంది. 8 ఇంటూ 8.5, 4 ఫీట్లు. మధ్యలో స్ట్రక్ అయిపోయింది ఫోను, బాగా వీట్ అయిపోయి. ఓకే, అప్పుడు 8, 8.5 మనకు ఈ బెడ్రూమ్ ఉంటుంది. బెడ్ వచ్చేసి 6.5 ఫీట్ అయితే 2.5 ఫీట్ ఇటు ఓపెన్ ఉంటుంది ఈ బాత్రూంలోకి వెళ్ళటానికి. బెడ్ 4 ఫీట్లు కాబట్టి అటు ఒక 2 ఫీట్లు ఇటు 2 ఫీట్లు ఉంటుంది. ఈ బాత్రూమ్కి ఆనుకోనే సెల్ఫ్లు తీసుకోండి ఒక ఫీటున్నరలో. అప్పుడు మీకు 8 ఫీట్లలో ఫీటున్నర పోయినా కూడా 6.5 ఫీట్లు ఉంటుంది. నెక్స్ట్ ఇంకో బెడ్రూమ్. ఇంకో బెడ్రూమ్ వచ్చేసి మనకు ఇట్లా సేమ్, ఇది కూడా తూర్పు పరమడకి. ఇక్కడ వేస్తున్నా చూడండి కొలతలు ఇవి, ఇట్లా తూర్పు పరమడకి ఇవి కొలతలు మెజర్మెంట్ ఇవి. ఈ బెడ్రూమ్ కూడా సేమ్ 12 ఫీట్లు తీసుకోండి. 12 ఫీట్లు తీసుకుంటే 12 ఫీట్లు తూర్పు పరమడకి, మన ఇటు ఉత్తర దక్షిణానికి 9 ఫీట్లు తీసుకుందాం. 9 ఫీట్లు తీసుకుంటే 3.5 ఫీట్లు బాత్రూమ్ పోతుంది. ఒక 5.5 ఫీట్లు పొడవు తీసుకోండి. ఇక్కడ డోరు బాత్రూమ్ ఎక్కడ కూడా బెడ్లల్లో డోర్లు పడవద్దు, అది మంచిది కాదు. కాబట్టి మీకు అవకాశం ఉంది, నేను చెప్తున్నా, ఇట్లా పెట్టుకోండి. చాలామంది అయితే ఇటు ఇస్తారు, ఇది రాంగ్. అయితే మీకు ఈ 3.5 ఫీట్లు పోతే ఈ గోడతో కలిపి 4 ఫీట్లు పోతుంది. 12 ఫీట్లు అంటే అప్పుడు మీకు 8 ఫీట్లు ఇంటూ 9 ఫీట్లు బెడ్రూమ్ వస్తుంది. ఇది ఒక బెడ్రూమ్. నెక్స్ట్ పోతే ఇది డైనింగ్ హాల్ అండి. డైనింగ్ హాల్ వచ్చేసి మీకు 8 ఫీట్లు, తూర్పు పడమరలో 8 ఫీట్లు వస్తుంది. 9 ఫీట్లు వెడల్పు ఉత్తర దక్షిణంలో 9 ఫీట్లు వస్తుంది. కిచెన్ వచ్చేసి మీకు 8 ఫీట్లు సేమ్ 9 ఫీట్లు వస్తుంది. మీరు ఇక్కడ మీకు సెల్ఫ్లు బాగా అవసరం అని చెప్పని అనుకుంటే ఇక్కడ వరకు వాల్ తీసుకోండి, గోడ తీసుకొని పెట్టుకుంటే మీకు ఇవన్నీ సెల్ఫ్లు వచ్చేస్తుంది. ఇది కిచెన్ ప్లాట్ఫామ్ ఇక్కడ నుంచి తీసుకోండి, ఇక్కడ నుంచి ఇవన్నీ సెల్ఫ్లు, ఈ గీతలు ఉండేటి సెల్ఫ్లు. కిచెన్ ప్లాట్ఫామ్ ఇక్కడ నుంచి ఇట్లా తీసుకోండి. ఇక్కడ తీసుకొని ఇటు మనకు 9 ఫీట్లు వస్తుంది కదా, 2 ఫీట్లు ఓపెన్ స్పేస్ ఇచ్చేసేయండి, గ్యాప్ వదలండి. ఇక్కడ పూజ రూమ్ వస్తుంది కాబట్టి తగలొద్దు. ఇటు 7 ఫీట్లు, ఇటు ఒక 3 ఫీట్లు తీసుకోండి, చాలా సరిపోతుంది, మస్తు అయిపోతుంది. ఇది ఇక్కడ ఏంటంటే ఇదంతా ఓపెన్ ఉంటుంది. ఇక్కడ మీరు 9 ఫీట్లు ఇట్లా వస్తుంది కాబట్టి ఒక 5 ఫీట్లు తీసుకోండి. ఈ గోడ 5 ఫీట్లు తీసుకుంటే ఈ 4 ఫీట్లు ఓపెన్, ఇక్కడ ఓపెన్ పెట్టుకుంటే ఇవన్నీ సెల్ఫ్లు వస్తుంది. నెక్స్ట్ మీకు వాష్ బేసిన్ వచ్చేసి ఈ వాల్కే తీసుకోండి, ఇక్కడ ఈ గోడకి, లేకపోతే ఈ మూలలో ఇక్కడ వాష్ బేసిన్ ఈ మూలలో కానీ తీసుకోండి. ఈ మూలలో ఖచ్చితంగా తీసుకోవద్దు, తప్పు. ఈ మూలలో వాష్ బేసిన్ తీసుకోవద్దు, ఈ మూలలో తీసుకోండి. నెక్స్ట్ పూజ రూమ్. పూజ రూమ్ వచ్చేసి ఒక 3 ఫీట్లు తీసుకోండి. 8 ఫీట్లు ఉంటుంది, 8 ఫీట్లు అవసరం లేదు, కాకపోతే ఒక 5 ఫీట్లు తీసుకోండి, లేకపోతే 6 ఫీట్లు తీసుకోండి. తీసుకుంటే మీకు ఏమవుతుందంటే ఇక్కడ కట్ అయిపోతుంది, డోర్ ఇక్కడ వస్తుంది. ఈ స్పేస్ కూడా మీకు ఇదంతా కలిసి వస్తుంది ఈ స్పేస్. నెక్స్ట్ పోతే ఇప్పుడు మనం ఇది తీసుకున్నాం కదా, 9 ఫీట్లు ప్లస్ 3 ఫీట్లు 12 ఫీట్లు. 12 ఫీట్లు అంటే మనకు 21.5లో 12 ఫీట్లు పోతే 8, 9.5, ఒక 6 ఇంచుల గోడలు తీసేసిన 9 ఫీట్లు. 9 ఇంటూ మనం ఇట్లా తీసుకున్నాం కదా, ఇది 8 ఫీట్లు, 8 ఇంటూ 9 మీకు వెయిటింగ్ హాల్ వస్తుందండి. వెయిటింగ్ హాల్కి డోరు ఖచ్చితంగా నేను ప్రతి వీడియోలో చెప్తున్నా, డోరు సింగిల్ డోరే తీసుకోండి, సింహద్వారం సింగిల్గానే ఉంటుంది, ఇట్లా తీసుకోవద్దు. ఈ డోరు తప్పు, సేఫ్ సైడ్ కాదు, ప్లస్ తప్పు, ఈ డోరు వద్దు. సింగిల్ డోర్ తీసుకోండి, చాలా బాగుంటుంది. 3 ఫీట్లది మంచి కట్టేమనగానే మందం 5 బై 5, 5 బై 5 ఇంచులది తీసుకోండి, 6 బై 6 ఇంచులు తీసుకుంటే ఇంకా గట్టిగా ఉంటుంది, బాగుంటుంది. లోకల్ వుడ్డే వాడుకోండి మీరు. ఇక్కడ విండో తీసుకోండి. డోర్కి ఏ డోర్కి కూడా అటాచ్డ్ విండో ఇవ్వద్దు. ఇది 8 9 వెయిటింగ్ హాల్ వస్తుందండి. వీడియో లెంత్ అవుతుంది, ఇబ్బంది అవుతుంది. పోతే ఇక్కడ కూడా డోర్ తీసుకోండి. ఇదేంటంటే బిజినెస్ చేసుకుంటే వాళ్ళకి ఎవరైనా బయట గెస్ట్లు వాళ్ళు వీళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ కూర్చొని వాళ్ళు మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇది హాల్ అండి. హాల్ వచ్చేసి మనకు ఇట్లా వెడల్పులో ఉత్తర దక్షిణంలో 9 ఫీట్లు ఉంటుంది. కాబట్టి 21.5లో 9 పోతే మనకు 12.5 ఫీట్లు ఉత్తర దక్షిణం వస్తుందండి. ఇది ఒక 8 8 16 ఫీట్లు తూర్పు పడమటకు 16 ఫీట్లు వస్తుంది, ఉత్తర దక్షిణానికి 12 ఫీట్లు వస్తుంది, 12.5 వస్తుంది. చాలా పెద్దగా ఉంటుంది హాలు, చాలా అంటే చాలా పెద్ద, 13 ఫీట్ల వరకు వస్తుంది ఇక్కడ, ఎందుకంటే మధ్యలో వాల్స్ లేవు కాబట్టి. చాలా అంటే చాలా పెద్దగా వస్తుంది హాలు, సరిపోతుంది. మీరు ఇంకొకటి ఏంటంటే నేను ఇక్కడ ఈ డోర్ పెట్టుకోండి అని చెప్పాను, ఎందుకు చెప్పినా అని చెప్పానంటే ఈ గోడ అనేది వస్తుంది. ఇది ఏంది మనకు ఇట్లా 9 ఫీట్లు వస్తుంది ఇట్లా, ఇది మన ఉత్తర దక్షిణంలో 3 ఫీట్లు, ఇక్కడ కూడా 3 ఫీట్లు డోర్ తీసుకుంటే ఇంకొక 6 ఫీట్లు ఉంటుంది ఇక్కడ. 6 ఫీట్లలో టీవీ పాయింట్ ఇక్కడ పెట్టుకోండి. మనం ఎప్పుడు కూడా టీవీ ఇక్కడ ఈ సందులో కూడా ఒక డోర్ తీసుకోవాలండి. ఇక్కడ ఎప్పుడు కూడా మనం టీవీ తూర్పు కూర్చొని ఇక్కడ సోఫా సెట్ ఇక్కడ వేసుకొని ఇక్కడ ఇక్కడ వేసుకొని ఇటు ఇటు సోఫా సెట్ వేసుకొని మనం ఇటు తూర్పు మన ఫేస్ తూర్పు చేసి కూర్చొని చేస్తే చాలా చూస్తే చాలా మంచిది. లేదు ఉత్తరానికి పెట్టుకోవాలి. ఇటు ఒక డోర్ పెట్టుకోండి. ఈ గల్లీలో ఎలాంటి బాత్రూమ్ పెట్టొద్దు, ఇది ఓపెన్గానే ఉండాలి. నెక్స్ట్ పోతే ఈ బెడ్రూమ్ 12 ఫీట్లు వచ్చింది మనకు. ఈ బెడ్రూమ్ కూడా బాత్రూమ్తో కలిపి ఇదొక 12 ఫీట్లు 24, డైనింగ్ వచ్చేసి ఒక 8 32, కిచెన్ ఒక 8 ఫీట్లు 40 ఫీట్లు. ఇక్కడ వెనక వరుసంది గల్లీ వచ్చేసి 2 ఫీట్లు. ఈ గోడలు 1.5 ప్లస్ 1.5 ఒక 3 ఫీట్లు, 2 ఫీట్లు గల్లీ, 5 ఫీట్లు, 45 ఫీట్లు. 60లో 45 ఫీట్లు పోతే ఇంకా 15 ఫీట్లు ఉంటుంది.
15 ఫీట్లు ఉంటే మీరు ఇది ఉన్న 15 ఫీట్లలో తూర్పు భాగాన్ని ఒక 3 ఫీట్లు స్థలం వదిలేసేయండి. 3 లేదా 3.5 వదిలేసి ఇక్కడి నుంచి మీరు మెట్లు తీసుకోవాలి. ఇవి మెట్లండి. ఒక 3 ఫీట్లు వదిలేసి మీరు మెట్లు 3 ఫీట్లు పోతే 12 ఫీట్లు. అంటే మీద ఎప్పుడైనా మనం ఇల్లు కట్టుకున్నా కూడా ఈ 3.5 ప్లస్ ఈ మీది 3.5 7 ఫీట్లు. 7 ఫీట్లలో మెట్లు 3.5 పెట్టుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో మనం మీద కట్టుకున్నప్పుడు బీరువాలు కానీ మంచాలు కానీ తీసుకుపోయేటప్పుడు ఆ బెడ్లు అవి తగిలి మన వర్క్ ఖరాబ్ అవుద్ది, మన మెట్లు ఖరాబ్ అవుతాయి, వాళ్ళ సామాను ఖరాబ్ అవుద్ది. అందుకని 3.5 ఫీట్లు తీసుకోండి. తీసుకున్న తర్వాత మీకు ఈ 7 ఫీట్లు పోతే 7 + 3 10 ఫీట్లు పోతే ఇంకా 5 ఫీట్లు ఉంటుంది. ఈ 5 ఫీట్లు ఇట్లా ఓపెనే ఉంటుంది ఇది ఇట్లా. అయితే మెట్లు కూడా మీరు ఈ లెంత్ ఎక్కువ తీసుకోవద్దు. ఇక్కడ 9 ఫీట్ల నుంచి స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఇటు సైడ్ 2 ఫీట్లు మనకు వరుస ఉంది కాబట్టి ఒక ఫీటున్నర స్లాబ్ తీసుకుంటాం. ఫీటున్నర ప్లస్ ఒక 9, 10.5 ఫీట్లలో చాలా మంచిగా ఎక్కుతాయి మెట్లు. అట్లా అని చెప్పని మీరు ఇక్కడ స్పేస్ ఉందని చెప్పని ఇష్టం వచ్చినట్టు తీసుకుంటే ఇక్కడ పార్కింగ్ దెబ్బతింటుంది. 9 ఫీట్ల నుంచి తీసుకుంటే ఇది ఒక ఫీటున్నర, 10.5 ఫీట్లు మెట్లు ఎక్కుతాయి. ఇక్కడ మీకు 7 ఫీట్లు, 7 ఫీట్లలో మంచి టాయిలెట్ బేసిన్ ఏమన్నా కానీ ఒక బేసిన్ పెట్టుకొని ఇక్కడ ఒక టాయిలెట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏం పోతే మీకు ఈ 2 ఫీట్లు ప్లస్ ఇది ఒక 9, 2 9 11, ఈ గోడ ఒక 6 ఇంచులు 11.5 అవుతుంది. 11.5 ఇది ఒకటి 6 ఇంచులు వేసుకోండి, 12 ఫీట్లు. 12 ఫీట్లు పోతే మీకు 18 ఫీట్లు వెడల్పు ఉంటుంది, 15 ఫీట్లు తూర్పు పడమటకి పార్కింగ్ వస్తుంది. చాలా బ్రహ్మాండంగా వస్తుంది. ఇక్కడ మెయిన్ గేటు పెట్టుకోండి. మీ ఓన్ కారు ఏదన్నా ఉంటే కారు పెట్టుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న గేటు పెట్టుకుంటే ఏమైనా బండ్లు, అంటే బండ్లని కాదు, ఇట్లా నడవటానికి పెద్ద గేటు ఊరికి తీయలేం కదా. ఇక్కడ ఒక 3 ఫీట్ల గేటు పెట్టుకుంటే ఈ సందులకి బాగుంటుంది. బోరు డోర్లలో పడకుండా బోరు ఒక సైడ్కి వేసుకోండి. మీకు వాటర్ సంప్ ఏదన్నా ఉంటే ఈ డోర్లో పడకుండా వాటర్ సంపు ఈ భాగంలో తీసుకోండి. డోర్ నిడిచిపెట్టేసి ఈ భాగంలో తీసుకోండి వాటర్ది.
ఇట్లా తీసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో డోర్లో పడకుండా చూడండి. ఇక్కడ ఒక డోర్ తీసుకోండి, ఇక్కడ డోరు, ఇక్కడ ఒక విండో, ఈ డబ్ల్యూ అంటే విండో, ఈ విండో, కిచెన్ విండో, పూజ రూమ్కి కూడా చిన్న వెంటిలేటర్ లాగా ఇట్లా, ఈ డైనింగ్కి కూడా ఇక్కడ ఒక విండో, బెడ్రూమ్కి ఒక విండో. ఈ బెడ్రూమ్కి ఇక్కడ ఈ సైడే తీసుకోండి, లేకపోతే ఎక్కడైనా తీసుకోండి, మీ ఇష్టం. ఇక్కడ విండో తీసుకోండి. బెడ్రూమ్కి అవకాశం ఉంది కాబట్టి మీరు ఎక్కడ తీసుకున్నా నో ప్రాబ్లం. కిటికీలు ఈ విధంగా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. త్రిబుల్ బెడ్రూమ్ వస్తుంది. ఈ మెట్లు నేను ఇక్కడ ఎందుకు తీసుకోమని చెప్పినానంటే, రేపు ఫ్యూచర్లో మనం మీదికి వేసుకున్న తర్వాత ఈ స్థలం ఉంది కదా, ఇది స్లాబ్ వచ్చేస్తుంది. వచ్చినప్పుడు మనం ఈ పోర్షన్ అనేది ముందు జరుపు కట్టుకుంటే ఒకటి డబుల్ బెడ్రూము, ఒకటి సింగిల్ బెడ్రూమ్ వస్తుంది. లేదు రెండు డబుల్ బెడ్రూమ్లు కూడా వస్తాయి. అప్పుడు మనకు పిల్లర్లు, ఇక్కడ ఒక పిల్లర్ తీసుకోండి, ఇక్కడ ఒక పిల్లర్ తీసుకోండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒక పిల్లర్ తీసుకోండి, ఇక్కడ ఒకటి. ఓకే, నెక్స్ట్ పోతే ఏంటంటే మనము రేపు ఫ్యూచర్లో మీద కూడా డబుల్ బెడ్రూమ్ రెండు వచ్చేటట్టు పిల్లర్లు తీసుకోవాలి. ఇక్కడ ఉంది కదా దగ్గర దగ్గర తీసుకుంటామంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే రేపు మన ఫ్యూచర్లో మీద మళ్ళీ రేపు మీద పిల్లర్స్ అడ్డం రాకుండా ఇక్కడ ఒకటి తీసుకోండి, ఇక్కడ ఒక పిల్లరు ఇలా తీసుకోండి. మళ్ళీ రేపు మీద మనకు పిల్లర్స్ అడ్డం రావద్దు. ఫస్ట్ ప్రిపేర్ ప్లాన్ చేసుకొని మనం ఈ పిల్లర్స్ తీసుకోవాలి. ఇది 4 ఫీట్లు వస్తుంది. వీడియో లెంత్ అవుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సౌత్ ఫేసు, నార్త్ ఫేస్ ఈ వీడియోలు కూడా చేస్తా రేపు. ఇది 200 యార్డ్స్, ఇది 200 గజాలు కదా. రేపు 150 గజాలు ఎట్లా చేద్దాం వీడియోలు. ఓకే, thank you అండి.